శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. చాలా మంది మీ యొక్క భార్య కావచ్చు, మీ యొక్క భర్త కావచ్చు, ఇది నేను భార్యాభర్తల కోసం మాత్రమే తెలియజేస్తున్నాను. అయితే చాలా ప్రాచీనమైనటువంటి పద్ధతి, ప్రాచీనమైనటువంటి విధానము, చాలా చక్కటి అద్భుతమైన శక్తివంతమైనటువంటి మంత్రము. ఈ విధంగా ప్రేమ కోల్పోయిన తర్వాత తిరిగి ప్రేమ పొందేటువంటి విధంగా ఇది మనకి ఏర్పడుతుందన్నమాట. ఏం చెయ్యాలి అని అంటే ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టండి. బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4 నుంచి 6 కానీ, లేదు అంటే సూర్యాస్తమయం పూర్తిగా అయిపోయిన తర్వాత రాత్రి 7 నుంచి 9 మధ్యలో కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. చక్కగా స్నానం అనేటువంటిది పూర్తి అయిపోయిన తర్వాత ఉదయమైనా కావచ్చు, సాయంత్రమైనా కావచ్చు, స్నానం పూర్తి చేసుకుని ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ, లేదు అంటే పూజా మందిరంలో అయినా సరే తూర్పు ముఖంగా తూర్పు వైపు తిరిగి కూర్చోండి. ఒక పీట చాప ఆసనం ఏదైనా వేసుకుని కూర్చోండి, కటిక నేల మీద కూర్చోకండి. ఈ విధంగా కూర్చున్న తర్వాత మొట్టమొదటిగా ఒక దీపం అనేటువంటిది వెలిగించండి. ఒక దీపం వెలిగించుకున్న తర్వాత ఆ యొక్క దీపాన్ని చూస్తూ చక్కగా మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్యన ఏర్పడినటువంటి గొడవలు, మనస్పర్ధలు, చికాకులు, ఇవన్నీ కొట్లాట్లు ఇవన్నీ కూడా దహించబడుతున్నాయి, ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయి, ఇవన్నీ కూడా కాలి మసైపోతున్నాయి అనబడేటువంటి ఉద్దేశము. మానవ యొక్క సంకల్ప బలము, మానవ యొక్క బుద్ధి ఆలోచనకి చాలా శక్తి ఉంటుందన్నమాట. దానికి తగ్గట్టుగా ప్రకృతి స్పందిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఊహించుకోండి ఒక 2 నిమిషాల పాటు. ఈ విధంగా ఊహించుకున్న దాని తర్వాత అప్పుడు చేతులు జోడించి నమస్కారం చేసుకుని మీ యొక్క జీవిత భాగస్వామి మీతో ప్రేమగా ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు, మీరిద్దరు కూడా చక్కగా మాట్లాడుకుంటున్నారు, మీరు కోరుకుంటున్నటువంటి విధంగా మీరు వాళ్ళతో జీవితం అనేటువంటిది సాగిస్తున్నారు అనబడేటువంటి ఉద్దేశంతో ఓం క్లీం కృష్ణాయ నమః అనబడేటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేయండి కనీసము. అయితే ఇది ఎవరు చేయొచ్చు? ఇంట్లోనే ఉంటూ చికాకులు, కొట్లాట్లు, గొడవలు, మనస్పర్ధలతో ఉంటున్న వాళ్ళు చేయొచ్చు. ఒకవేళ మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని వదిలిపెట్టి దూరం అయిపోయారు, దూరంగా ఉంటున్నారు, ఇప్పుడు మీ దగ్గర ఉండట్లేదు అనేటువంటి వాళ్ళు కూడా చేయొచ్చు. దీనివలన మళ్ళీ కూడా వాళ్ళు తిరిగి వచ్చి మీరు కోరుకునేటువంటి విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మంత్ర జపం అనేటువంటి చేయండి. చేసిన దాని తర్వాత అలాగ మొదలుపెట్టినటువంటి రోజు నుంచి వరుసగా ఒక 11 రోజుల పాటు చెయ్యండి ఖచ్చితంగా. ఈ విధంగా 11 రోజుల పాటు మీరు ఈ విధంగా చేస్తే, మంత్రజపం చేస్తున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా తీవ్రంగా మీ యొక్క జీవిత భాగస్వామిని మీరు ఊహించుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారు, ఇద్దరు కూడా కలిసి ఉంటున్నారు, కలిసి మాట్లాడుకుంటున్నారు, మీరు కోరుకున్న విధంగా అతనితో ఉంటున్నట్లుగా మీరు ఊహించుకుంటూ మంత్రం అనేటువంటి జపం చేసుకోవాలి మనస్సులో. ఈ విధంగా మొదలు పెట్టిన రోజు నుంచి వరుసగా 11 రోజుల పాటు చేస్తే ఫలితాలు అనేటువంటి ఒక నెల రోజుల లోపు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.